హాయ్ ఫ్రెండ్స్, ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి తెలుసుకుంటున్నామండి. ఈరోజు మనమందరం కూడా నిన్న శ్రీ విద్యా దీక్ష గురించి తెలుసుకున్నాము. ఈరోజు శీర్షికలో భాగంగా జర్మనీ డాక్టర్ నుంచి మరి ఆయన ఏం నేర్చుకుంటారు అన్న విషయాల మీద జ్ఞానాన్ని అనుకుందామండి. కుండలిని శక్తిని మరి శ్రీ విద్యా దీక్షలో భాగంగా 16 అక్షరాలున్న మంత్రాన్ని దాదా ఈయనకి ఇవ్వడం జరిగింది. అది మన యొక్క మస్తిష్కంలో నుండి వెనుపాములో ఉన్న కేంద్రాలని ఉత్తేజితం చేయడానికి ఆ విద్యుతాలకు ధ్వని స్పందనలు పనిచేస్తాయి. ఆ యొక్క కుండలిని శక్తి ఆరోహించడం ఆరంభించిన ఆ సర్పశక్తిని గ్రహించడానికి వాటిని సిద్ధం చేస్తాయన్నమాట ఆ 7 కేంద్రాలని కూడా. అది ఆ శ్రీ విద్యా శక్తి యొక్క గొప్పతనం. మరి గురువుగా మీరుండగా నేను ఇవన్నీ నేర్చుకోవాలా, నాకు అవసరమా అని అడిగితే అవి అవసరమే అని చెప్తారు. ఎందుకు అంటే ఎంతో మంది ఈయన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో తారసిల్లుతూ ఉంటారు. వాళ్ళల్లో కొందరు వీళ్ళలాగా కొంచెం ఆధ్యాత్మిక ప్రయాణంలో కొనసాగే వాళ్ళకి ఏమైనా నాకు ఈ విషయం తెలుసు నీకు తెలీదా అన్నప్పుడు నాకు తెలీదు అంటే ఈయన చిన్నపుచ్చుకున్నట్టు అవుతుంది కదా, అందువల్ల అలాంటప్పుడు అవసరం కావచ్చు. రెండోది, ఎవరైనా జిజ్ఞాసులు ఉంటే వాళ్ళని వేగవంతంగా వాళ్ళని అభివృద్ధి చేయడానికి కూడా ఈ శ్రీ విద్య అవసరం అయ్యి ఉండవచ్చు. అప్పుడు ఇది తెలియకపోతే మరి శ్రీ మధుకర్ గారు వాళ్ళని ఏ విధంగా సహాయం చేస్తారు? అందువల్ల ఇది కూడా అవసరమే అని చెప్పారు. చక్కగా మరి ఒక ఎగ్జాంపుల్, మూస అవసరమే, అలాగా మూసను చివరికి పగలగొట్టడం కూడా అవసరమే, అర్థమైందా అని చెప్పడం జరిగింది. మరి చక్కగా అప్పుడప్పుడు అర్థమవుతుందని చెప్తారు. గోముఖం నుంచి ఋషికేశానికి తిరిగి వచ్చేస్తారనమాట. ఇప్పుడు జర్మన్ డాక్టర్ నుంచి నేర్పిన పాఠాలు ఏంటో తెలుసుకుందాం ఈ శీర్షికలో భాగంగా. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి friends. Welcome to my channel Sunitha Garapati spirituality @1051. Guru Brahma Guru Vishnu Gurudevo Maheshwara గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
వీళ్ళు మళ్ళీ కూడా ఆ యొక్క గోముఖం నుంచి ఋషికేశానికి వచ్చేసాక ఈయన బాబాజీతో 3.5 ఏళ్ళు ఉన్నారండి. అప్పుడు ఒకసారి గోముఖానికి అలాగే గంగోత్రికి 2 సార్లు, యమునోత్రికి అంటే జమునోత్రి అన్న యమునోత్రి అన్న ఒకటేనండి, అక్కడికి ఒకసారి, బద్రీనాథ్కి కేదార్నాథులకి 2 సార్లు వెళ్ళేవారనమాట. గంగోత్రికి రెండోసారి వెళ్ళినప్పుడు అండి బాబాజీ దగ్గర చదువుకున్న ఒక జర్మన్ నాడీ శాస్త్ర నిపుణుడు అంటే న్యూరాలజిస్ట్ ఉన్నారండి. అతన్ని శ్రీ మధుకర్ గారు కలుసుకున్నారు. బాబాజీ అతన్ని వట్టిగా జర్మన్ అని పిలిచేవారంట. ఈ జర్మన్ నాడీ శాస్త్ర నిపుణుడి పేరుని నేను చెప్పలేను, అంటే అతని యొక్క అసలు పేరేంటో నేను చెప్పను, కానీ జర్మనీ అని చెప్తున్నాను అని చెప్తున్నారు ఈయన కూడా ఇక్కడ. అతని వ్యక్తిగత కారణాల వల్ల అతను చాలా అజ్ఞాతంగా ఉండదలుచుకున్నారంట. నేను కూడా అతన్ని జర్మన్ అనే వ్యవహరిస్తాను అని ఇక్కడ మనకి చెప్తున్నారు. గంగోత్రిలో వీళ్ళ కుటీరం దగ్గర అంటండి వీళ్ళని చూడటానికి ఆయన వచ్చారంట, ఆ జర్మన్ అన్న ఆయన. అతన్ని బాబాజీ పరిచయం చేస్తూ, ఈ జర్మన్ డాక్టరు స్టట్గార్డ్ నుంచి వచ్చాడు, ఇతను ఒక నాడీ శాస్త్ర నిపుణుడు. అతనంటండి ఈ యొక్క విశ్వనాథ్ బాబాజీ గారి దగ్గర 10 ఏళ్ళు విద్యార్థిగా ఉన్నాడంట. ఒక నెల పాటు అతను గంగోత్రులోనే ఉంటాడు. ఇప్పుడు నువ్వు అతని దగ్గర మొదటి అంగ ప్రత్యంగ రచన అంటే అంటోమి అంటే మన శరీరంలో నుండి ప్రతి ఒక్క అవయవం గురించి తెలియజేసే శాస్త్రం అన్నమాట అది. దాని గురించి పదార్థ తత్వ వివేచన, అలాగే దాని గురించి మొదటి వెనుబాముల మెదడు వెను అంటే మన యొక్క మెదడు గురించి, మన యొక్క వెన్నుపాము వ్యవస్థ గురించి కూడా మూల విషయాలు ఉన్నాయండి. అవి నేర్చుకోవాలని విశ్వనాథ్ బాబాజీ గారు అనుకుంటున్నానని ఈ యొక్క శ్రీ మధుకర్ గారితో చెప్తారనమాట. నీ ఆత్మ గురించి నువ్వు తెలుసుకోవాలంటే ముందు మెదడు ఎలాగ పనిచేస్తుందో కూడా తెలుసుకోవాలి. మనం సాధారణంగా మనసుగా పిలిచేది ఎవరిని అంటే ఈ మెదడునే. నువ్వు దాన్ని బాగా అర్థం చేసుకుంటేనే సామాన్య విచారణకు మించిన ఉచ్చతర చైతన్య స్తరాలను పరిశీలించడం అనేది సులభమవుతుంది. కాబట్టి నువ్వు ఈయన దగ్గర ఈ విషయాలన్నీ నేర్చుకో అని చెప్తారండి. ఆయన ఏం చెప్తున్నారంటే, ఈ జర్మన్ డాక్టరు నేను మాటలు లేకుండానే సంపర్కంలో ఉంటాము, ఆ విధంగా ఈ జర్మన్కు నీ గురించి బాగానే తెలుసును అని కూడా చెప్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు టెలిపతి ద్వారా ఎప్పుడు కూడా మాట్లాడుకుంటానే ఉండేవారు అనమాట హాస్టల్గా.
ఏ విషయాన్నైనా సరే క్షుణ్ణంగా అధ్యయనం చేయటంలో ఆ జర్మన్లకు ఉండే విలక్షతను ఈ డాక్టర్ కూడా పుణికిపుచ్చుకున్న వాడే అని చెప్తున్నాడండి. అందుచేత అతను పట్టికలతోనూ పటాలతోనూ సన్నద్ధుడయ్యే ఉండేవాడు. చిన్న మెదడు గురించి, అలాగే లింబిక్ వ్యవస్థ లేక సరీసృప సంబంధమైన మెదడు అని పిలుచుకునే మధ్య మస్తిష్కం గురించి, అంతేకాకుండా కార్పస్ కలోసంతో సంధితమై ఉండే రెండు అర్ధగోళాలతో కూడిన పెద్ద మెదడు గురించి, అలాగే వెన్నుపూస, స్వయం ప్రేరిత నాడీ మండలం, అనుకంపాత్మక నాడీ వ్యవస్థ, వలలాగా అల్లుకుని ఉండే నాళాల సమూహం గురించి, మెదడు అలాగే వెనుబాముల వ్యవస్థకు సంబంధించిన ప్రతి దాని గురించి కూడా నేను అధ్యయనం చేశాను. ప్రత్యక్షంగా శవపరీక్ష లేకపోతే ఏ అంగానికి ఆ అంగం కోసి పరీక్షించడం అనేది ఒక్కటే మినహాయించడం జరిగింది అని చెప్తున్నారండి. 17, 18 శతాబ్దాలప్పటి సమయంలోనేనంట నాడీ శాస్త్ర నిపుణులు మొదటి రెండు అర్ధగోళాలు పరస్పర సంబంధం కలిగి ఉన్న వాటి వాటి క్రియలను పరస్పరము పూరించుకుంటూ ఉన్న వాటిని వాస్తవంగా విలక్షణము నిరుపమానము అయిన వ్యక్తిత్వాలుంటాయని అనుమానించారని నేను మొట్టమొదటిసారిగా విన్నాను అని చెప్తున్నారు. ఈ జర్మన్ మహాశయుడు జర్మనీలోని తన ప్రయోగశాలలో హఠయోగ ప్రదీపిక, షట్చక్ర నిరూపణ మొదలైన పురాతన యోగ గ్రంథాల్లో లభ్యమయ్యే సమాచారాన్ని ఆధునిక నాడీ శాస్త్రంలోని విషయాలతో పోల్చి చూస్తున్నాడంటండి. నాడీ శాస్త్రీయ పరిభాషలో వ్యవహరించే చైతన్యాన్ని పెంపొందించుకోవడంలో అడ్డంకులను అధిగమించడాన్ని వివరించే సంభావ్యతను పరిశోధిస్తున్నాడు అని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మరి ఇవన్నీ తెలియకపోతే ముందు మన గురించి మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అంటే ఈ నాలెడ్జ్ అంతా కూడా మన దగ్గర ఉండాలి అని చెప్తున్నారు. శవ పరీక్ష అంటే ఏంటండి? మనకి ఎందుకు చేస్తారు? ప్రతి అవయవాన్ని వాళ్ళు కోసి పరీక్షిస్తారు, వాళ్ళు డెత్ ఎలా జరిగింది అని చెప్పడం కోసం. అది తప్ప అన్ని చేశాను అని చెప్తున్నారండి ఇక్కడ. మరి ఈయన అంతేకాకుండా ఆయన అక్కడ జర్మన్లో తన ప్రయోగశాల ఉందంటండి. తన ల్యాబొరేటరీలో ఈ హఠయోగ ప్రదీపికను షట్చక్ర నిరూపణం చేసే కొన్ని పురాతన యోగ గ్రంథాల్లో లభ్యమైన సమాచారాన్ని తీసుకుని ఆధునిక నాడీ శాస్త్రంలోని విషయాలతో పోల్చి చూస్తున్నాడంట. ఎందుకంటే ఈ నాడీ శాస్త్రీయ పరిభాషలో వ్యవహరించే చైతన్యం ఏదైతే ఉందో అది పెంపొందించుకోవడంలో అడ్డంకులను అధిగమించడానికి వివరించే ఆ సంభావ్యతను పరిశోధిస్తున్నాడు ఈ జర్మన్ డాక్టర్ అని చెప్తున్నాడండి. ఇప్పుడు నేను oliver sacks రాసిన పుస్తకాలు, ఎండోనియో ఆర్ డెమోసియో రాసిన descartes Error, అలాగే నా మిత్రుడు విఎస్ రామచంద్ర రాసిన ఫేంటమ్స్ ఇన్ the brain మొదలైన పుస్తకాలను చదువుతూ ఉంటే ఆధునిక నాడీ శాస్త్ర నిపుణులు ఇప్పుడు విపులీకరిస్తున్న వాటి బీజాలు ఆ జర్మన్ ఆ భావాల్లోనే ఇమిడి ఉన్నాయని అర్థమైందంట ఈయనకి. దురదృష్టవశాత్తు ఇప్పుడు రచయితల్లో ఎవరికీ కూడా ఆ పూర్వీకుల యోగ సంబంధమైన బోధనల గురించి గట్టి పునాదే లేదు అని చెప్తున్నారు. అంతేకాకుండా ఇంతకన్నా దురదృష్టకరమైన విషయం ఒకటి ఉందంటండి. అదేంటంటే ఈయన కలుసుకున్న 3 ఏళ్ల తర్వాత జర్మన్ డాక్టర్ ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోవడం అంటండి. అందువల్ల అతను చేస్తున్న పరిశోధన అర్ధాంతరంగానే తుంచినట్టు అయిపోయిందంటండి. అది సక్సెస్ అవ్విందా లేదా అనేది తెలుసుకోలేకపోయామన్నమాట ఆయన మరణం వల్ల. అతను తిరిగి మళ్ళీ అతని పరిశోధనకు అనువైన పరిస్థితుల్లోనే పుడతాడని బాబాజీ అన్నారంటండి. కానీ ఏ విధంగా, ఎప్పుడు, ఎక్కడ అనేవి మాత్రం నాకు తెలియదు అని మనకి ఇక్కడ శ్రీ అమ్మగారు చెప్తున్నారు. కానీ బాబాజీని ఆ జర్మన్ ఏ విధంగా మొట్టమొదట కలుసుకున్నాడని ఆకర్షణీయమైన కథను అతను చెప్పిన తీరులోనే మీకు ఇప్పుడు చెప్తున్నాను అని చెప్తున్నారండి. ఈయన హిమాలయాలకు 2 కారణాల వల్ల ప్రయాణించారు. ఒకటి, మంచు టోపీలు పెట్టుకున్నట్టుండే పర్వతాలను చూడాలని కేవలం ఆకర్షణ ఒకటి. రెండోది, హిమాలయాలను దర్శించిన ఇద్దరు జర్మన్ యాత్రికులు చేసిన దివ్యమైన వర్ణన శ్రీ మధుకర్ గారిని ప్రబలంగా ఆకట్టుకుందంటండి. హిందూ తత్వశాస్త్రము, తంత్రము, యోగము అంటే వాటి అందున్న అభిరుచి రెండో కారణం అని చెప్తున్నారండి. అంతేకాకుండా సర్ జాన్ వుడ్రూఫ్ రాసిన the serpent power అంటే కుండలిని శక్తి, దాన్ని చదివిన పిమ్మటండి కుండలిని శక్తి మార్గాలకు మెదడు అలాగే మన వెనుపాములకు మధ్య ఉన్న పోలికను చూసి ఈయనకి ఆసక్తి రేగిందంట. అంటే ఇదేంటి కుండలిని శక్తి ఏంటి, అది మెదడుకి వెన్ను పూసకి ఎందుకు సంబంధం, ఆ షట్చక్రాలతో ఆ పోలిక ఉన్న ఆ బొమ్మను చూసేటానికి ఇంకా ఆసక్తి రేగింది అని చెప్తున్నారు. పురాతన యోగులకు మొదట నిర్మాణం గురించి అలాగే పదార్థ వివేచన గురించి గాఢమైన ఎరుక లేనిదే శిరస్సులో ఉన్న చక్రం, బ్రహ్మరంధ్రం, అదే బ్రహ్మానికి ద్వారం అండి, మొదలైన వాటిని వర్ణించగలిగే వాళ్ళు కాదు అని చెప్తున్నారు. అంటే ఆ పురాతన యోగులకు ముందే వాటి గురించి తెలుసు, ఆ సమాచారం తెలియబట్టే వాళ్ళు వాటిని అంత చక్కగా మనకి అందించారు, వర్ణించారు అని చెప్తున్నారనమాట. నిజమైన యోగులు ఇంకా ఉంటే వారిని కలుసుకోవాలనే కోరికే హిమాలయాలకు వెళ్ళేలాగా ఈ శ్రీ మధుకర్ గారిని పురుగొల్పిందండి. అప్పటికి ఈయన నాడీశాస్త్ర నిపుణుడుగా పూర్తి హోదానే పొంది ఉన్నాడనమాట. ఈయన కూడా, ఈయన ఎందుకంటే స్టట్గర్డ్ ఆసుపత్రిలో పనిచేస్తూ ఉన్నాడు కదా అప్పటికి. ఈయన ప్రయాణానికి నిజమైన కారణాన్ని చెప్పకుండా చాలా కష్టం మీదే ఒక సెలవు సంపాదించుకున్నాడండి. యోగంలో కానీ తత్సంబంధమైన విషయం మీద కానీ ఒక శాస్త్రజ్ఞుడు చూపించే ఏ రకమైన అభిరుచి అయినా సరే ఆ రోజుల్లోనంటండి శాస్త్రజ్ఞ సమాజం సాంప్రదాయ విరుద్ధంగా అలాగే బొత్తిగా అశాస్త్రీయంగా పరిగణించేవారంట. అంతటి మూఢనమ్మక వ్యవస్థలో ఉండేవారంటండి. అంటే మళ్ళీ వీళ్ళు ముస్లిమ్స్ కదా, అదే హిందువులుగా పుట్టిన వాళ్ళు ఈ సనాతన ధర్మంలోకి రావటానికి ఎటువంటి ఆక్షేపణలు ఉండేవి కాదు కదండి. ఆ రోజుల్లో హిమాలయాలకు ప్రయాణం చేయడం అంటే అంత సులభమేమీ కాదు కదా. ముందు ఢిల్లీకి విమానంలో రావాలి, ఆ తరువాత హరిద్వార్కి రైల్లో వెళ్ళడానికి పూర్తిగా ఒక రోజు పట్టింది. అక్కడి నుంచి బడబడలాడే పాత బస్సు ఒకటి ఎక్కి అది ఋషికేశానికి చేరడానికి దాదాపు సగం రోజు, అంటే ఒక హాఫ్ డేని తీసుకుంది కదా. ఋషికేశంలో డివైన్ లైఫ్ సొసైటీలో ఉంటూ ఆశ్రమ ముఖ్యుడైన స్వర్గీయ స్వామి శివానంద సాయాన్ని ఈయన యాచించారు. అంతేకాకుండా అక్కడ ఆయన తిరగక్కర్లేదని, తానే కావలసినవి బోధిస్తానని ఆ స్వామి శివానంద కూడా చెప్తారు కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళకు, నీకు ఏదైతే ఆధ్యాత్మికంగా నీకు కావాలో అవన్నీ నేనే నీకు అందిస్తాను అంటారు. కానీ ఈయన తృప్తి చెందడు. ఎందుకంటే ఈయన కళ్ళు ఎక్కడున్నాయి? హిమాలయాల పైనే ఉన్నాయి కదా. అందుచేత కొన్ని రోజులు కాగానే ఆయన ఏం చేశారు, ఉత్తర కాశీకి వెళ్లే బస్సు పట్టేసుకున్నారు. ఉత్తర కాశీ అంటే అది ఉత్తరాఖండ్ అనమాట. ఆ రోజుల్లో రోడ్లు చాలా అపాయకరంగా ఉండేవండి. ఇలాంటి రోడ్లు అప్పుడు లేవన్నమాట. పూర్తిగా ఒక రోజు పట్టింది ఆ ఉత్తర కాశీకి వెళ్ళడానికి. ఆ గడ్వాలి బస్సు డ్రైవర్ చాలా అజాగ్రత్తగానే ఉన్నాడు, జాగ్రత్తగా ఏమి డ్రైవింగ్ చేయలేదని కూడా చెప్తున్నారు మనకి. ఎందుకంటే ఉత్తర కాశీ నుంచి మరో బస్సు పట్టుకుని మర్నాడినా అక్కడి నుంచి గంగోత్రికి చేరుకున్నారు. గంగోత్రి దగ్గర ఒక పాత ఆశ్రమంలో ఈయనకి వసతి కూడా దొరుకుద్ది కదా. అక్కడి నుంచి ఈయన మళ్ళీ ఏం చేస్తారు, గోముఖానికి వెళ్ళే కష్టమైన ప్రయాణాన్ని కూడా పథకం వేసేసుకున్నారు. అన్నీ తెలిసిన ఒక యోగి ఎప్పుడు ఎక్కడ దొరుకుతాడా అని ఈయన అనుకుంటూ, ఎవరూ దొరకకపోతే ఇంక నేను చనిపోదాము, ఈ దేహాన్ని చాలించేద్దాము అనుకుని ఒక రోజున గంగోత్రి గుడికి నడిచి వెళ్తూ ఉండగా గోధుమ వన్నెని మించిన నల్లటి పొడుగు జుట్టుతో కేవలం తెల్లని కౌపీనం మాత్రమే ధరించి పొడుగుపాటి చక్కటి ఛాయగల దృఢకాయుడొకడు ఎదురుగా వస్తూ శ్రీ మధుకర్ గారికి కనిపించాడు. ఆయన ఈయన వైపుకే తిన్నగా నడిచి వచ్చి జర్మన్లో గూటెంటాగ్ అని అన్నాడు. అంటే గుడ్ మార్నింగ్. అసలు ఈయన చెవులై నమ్మలేకపోయాడండి. గూటెంటాగ్ అని నేను నత్తిగా అన్నట్టు అనిపించింది అంటున్నాడు. ఎందుకంటే ఈయనకి జర్మన్ అంతగా రాదనమాట, అంత బాగుండదు నా జర్మన్ అని చెప్తున్నారు. అంచేత మనం ఇంగ్లీష్లోనే మాట్లాడుకుందామా అని ఆ కొత్త మనిషి అన్నాడంటండి. తప్పకుండా అని ఈయనని, సరే డాక్టర్ ఎక్కడైనా ఒక చోట కూర్చుని మాట్లాడుకుందాం, నా కుటీరానికి రా అని అంటూ మళ్ళీ ఈయనకి ఆశ్చర్యాన్ని కలుగజేశాడంట. ఆ విధంగా జరిగింది మా కలయిక. ఆ రోజు నుంచి తనకు క్రియాయోగ దీక్ష ఇచ్చిన దగ్గర నుంచి కూడా తను అభ్యాసం చేస్తున్నానని, అలాగే యోగాన్ని వేదాంతాన్ని బాబాజీ మార్గదర్శకత్వంలోనే నేర్చుకుంటున్నానని ఆ జర్మన్ చెప్పాడు. చూడండి, సేమ్ మా శ్రీ మధుకర్ గారు ఎలా అయితే ఈ హిమాలయాలకు వచ్చారో అలాగే ఆ జర్మన్ డాక్టర్ యొక్క ప్రయాణం కూడా జరిగింది. ఆ హిమాలయాల్లో ప్రయాణం, ఢిల్లీకి రావడం, అక్కడి నుంచి హరిద్వార్కి వెళ్ళడానికి రైలు ఎక్కడం, మరి ఆ పాత బస్సు ఋషికేశానికి వెళ్ళడం, డివైన్ లైఫ్ సొసైటీలో సేమ్ ఇవన్నీ కూడా మరి మధుకర్ గారు కూడా సేమ్ ఇలాగే వచ్చారు కదండి.
చక్కగా మరి ఈయనే విశ్వనాథ్ బాబాజీ గారు ఆయనకు ఎదురుగా వెళ్ళి ఆయనకి మరి గూటెన్ టాగ్ అని అనటం, మన ఇద్దరం మాట్లాడుకుందాం, నువ్వు ఆయన డాక్టర్ అని, ఆయన సర్వాంతర్యామి కదా, వాళ్ళకి ఎవరు చెప్పాల్సిన అవసరం ఉందండి. ఈయన ఆశ్చర్యపోయాడు అనమాట. ఇంగ్లీష్లో మాట్లాడుకుందామా అని ఆయన అనడం, వీళ్ళిద్దరూ వెళ్ళి ఒక చోట కూర్చోవడం, ఆ విశ్వనాథ్ బాబాజీ గారి ఆయన కుటీరానికి తీసుకెళ్లడం, ఈ విధంగా వాళ్ళిద్దరూ కలుసుకున్నారన్నమాట. ఇది ఆ జర్మన్ డాక్టరు శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారిని ఎలా కలిశారు అన్న విషయం అండి. ఆ రోజున తనకు క్రియాయోగ దీక్ష ఇచ్చిన దగ్గర నుంచి కూడా ఈ యొక్క జర్మన్ డాక్టర్ అభ్యాసం చేస్తున్నానని, యోగాన్ని వేదాంతాన్ని బాబాజీ మార్గదర్శకత్వంలోనే నేర్చుకున్నానని ఆ జర్మన్ డాక్టర్ చెప్పాడండి. అతను ఆయన గురువుగా అనుకున్నాడంటండి. శ్రీ గురువును కలుసుకోలేదు అతను, అతనికి మహావతార్ బాబాజీ గారి దర్శనం అయితే కలగలేదంటండి. మధు గడిచిన జన్మలో శ్రీ గురువు శిష్యుణ్ణి బాబాజీ అతనికి చెప్పారు. మధు అంటండి, అంటే వీళ్ళు మాట్లాడుకునేవారు కదా విశ్వనాథ్ బాబాజీ గారు జర్మన్ డాక్టరు, అప్పుడు చెప్పారంటండి, మధు గడిచిన జన్మలో నువ్వు శ్రీ గురువు శిష్యుడివే అని నాకు విశ్వనాథ్ బాబాజీ గారు చెప్పారు అని జర్మన్ డాక్టర్ చెప్పాడంట. యోగాభ్యాసాలు తీసుకువచ్చే చైతన్య పరిణామానికి ఒక శాస్త్రీయ ఆధారాన్ని స్థాపించడమే ఆ జర్మన్ జీవిత లక్ష్యం అంటండి. నా పాఠాలు అయిపోయిన తర్వాత మేము డాక్టర్ దగ్గర వీడుకోలు తీసుకుని మళ్ళీ ఋషికేశానికి తిరిగి వచ్చేసామని చెప్తున్నారు. కొన్ని రోజుల్లో ఆ జర్మన్ గోముఖానికి అధిరోహించాలి. ఆయన అక్కడ నుంచి ఆయన గోముఖానికి వెళ్ళాలన్నమాట. వీళ్ళు గోముఖాన్ని నుంచి రిటర్న్ అయిపోయారు కదా, వీళ్ళు ఋషికేశానికి వచ్చేసారండి. ఇది ఆ జర్మన్ డాక్టరుతో ఈయనకి పరిచయం. మరి ఆయన దగ్గర మెదడుకి, వెన్నుపూసకి, అందుట్లో ఉన్న శక్తి కేంద్రాలకి, అర్ధగోళంలో ఉన్న మెదడు రెండు భాగాలుగా చీలి ఉంటుంది కదండి, అందుట్లో ఉన్న ఆ నాళాల ఆ వ్యవస్థల గురించి అన్నీ కూడా ఈయన ఆ జర్మన్ డాక్టర్ దగ్గర నేర్చుకున్నారనమాట. ఎన్ని పాఠాలు నేర్పారు చూడండి. ఎవరు మన జీవితంలో ఎవరు వచ్చినా కూడా వాళ్ళ దగ్గర నుంచి మనం ఏదో ఒక ప్రయాణం నేర్చుకోవాల్సిందే, ఏదో ఒక జ్ఞానాన్ని మనం నేర్చుకోవటానికి వాళ్ళు మన జీవితంలోకి వస్తారనమాట. ఎవరు ప్రయాణం వాళ్ళది అయిపోగానే మళ్ళీ దిగి మన స్టాప్ వచ్చాక మనం దిగి వెళ్ళిపోతాం కదా, అలాగే వాళ్ళతో కూడా మనకి సంబంధ బాంధవ్యాలు కట్ అయిపోతాయి అన్నమాట. మనం ఏదైతే నేర్చుకున్నామో అదే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి కానీ మనం attachment, no attachment, no only detachment అనే ఇది కానీ మనం ఉండాలండి. ఇది మనకి ఈరోజు ఒక జర్మన్ డాక్టర్ గురించి నేర్పిన పాఠాలు అన్న శీర్షికలో మనకు అందించిన జ్ఞానం అండి. Thank you friends. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి. Thank you.